వంశీ కౌశికితో సహా అందరూ మాధురిని ఆశీర్వదిస్తూ ఉంటారు. నిషి నువ్వు కూడా రా అమ్మి అని వైజయంతి అంటుంది. జగదాత్రి నువ్వు కూడా వెళ్ళు అని కౌశికి చెప్పటంతో నిషి ఇక మండిపడుతూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అలా నిషి దాత్రి ఇద్దరూ కలిసి మాధురిని ఆశీర్వదిస్తూ ఉంటారు. భర్తలతో కలిసి ఆశీర్వదించాల్సింది మాకు ఆ భాగ్యం లేకుండా పోయింది అని దాత్రి అంటే, ఇక్కడ సొంతన్నకే దిక్కు లేకుండా అయిపోయింది, నువ్వేంటే మాట్లాడుతున్నావు అని నిషి అంటుంది. దాంతో కౌశికి చాలా కోపం వచ్చి నిషి ఏంటలా మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉంటే, నేను అబద్ధాలేమీ చెప్పటం లేదు కదా వదిన, పెద్ద పెద్ద నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళే దర్జాగా తిరుగుతూ ఉంటే మా ఆయన ఏదో తెలియక తప్పు చేస్తే ఏదో తప్పు చేసిన వాడిలా గదిలో బంధించేశారు అని నిషి అంటుంది. చూడు వంశీ, అన్నయ్యల ఆశీర్వాదం చెల్లెలికి ఉంటే చాలా మంచిది కదా, వాళ్ళిద్దరూ ఎంతో ఆశీర్వదించాలని తహతహలాడుతున్నారు, ప్లీజ్ ఒప్పుకోవా అని కౌశికి అంటే, ఏంటొదినా ఇందాకేమో నా మాట వింటానని చెప్పి ఇప్పుడు ఇలా అడుగుతున్నారు, నేను అస్సలు ఒప్పుకోను అని వంశీ అంటాడు. అది కాదు వంశీ, ఎంతైనా అన్నయ్యల ఆశీర్వాదం చెల్లికి ఉంటే అది శ్రీరామ రక్ష కదా, ఒప్పుకో ప్లీజ్ అని వైజయంతి కూడా బతిమలాడుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇప్పుడు మీరు సోది మొదలు పెట్టారు, నేను ముందే చెప్పాను వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని వంశీ అంటాడు. వైజయంతి ఊరుకో వంశీ, ఇంతకుముందు మాట్లాడిందే మాట్లాడుతున్నాడు అని ఇంకెవరూ బతిమలాడకండని సుధాకర్ అంటాడు. చూడు వంశీ ప్లీజ్, మా అన్నయ్యలు ఇద్దరూ నాకు ఆశీర్వాదం ఇస్తే నా కడుపులో బిడ్డకు కూడా అది క్షేమం కదా, ప్లీజ్ ఒప్పుకో అని మాధురి అంటుంది. చూడు నా ఆశీర్వాదమే నీకు శ్రీరామ రక్ష, వాళ్ళిద్దరూ ఆశీర్వదించకపోవటమే నీకు రక్ష అని నేను అనుకుంటున్నాను, నువ్వు కూడా సోది మొదలు పెట్టావు, ఇక నోరు మూసుకుంటావా అని వంశీ అంటాడు. మీ ఆశీర్వాదాలు అయిపోతే బయలుదేరదాం అని వంశీ అంటుంటే, రే వంశీ అంటూ ప్రతాప్ రౌడీలతో సహా అక్కడికి వస్తాడు. ప్రతాప్ అన్న నువ్వేంటి ఎలా వచ్చావు, ఇక్కడ నా భార్య సీమంతం జరుగుతోంది, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని వంశీ వేడుకుంటూ ఉంటాడు. రే వంశీ, నువ్వు చేసిన బాగోతం నీ అత్తింటి వాళ్ళకందరికీ కూడా తెలియాలి కదా, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, బయటికి వెళ్ళటం ఏంటి, నా డబ్బులు ఇస్తేనే నేను వెళ్తాను అని ప్రతాప్ అంటే, ప్రతాప్ ఏంటి ఆయన నీకు మాటిచ్చాడు కదా, డబ్బులు ఇచ్చేస్తారులే, నువ్వు ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని వంశీ వాళ్ళమ్మ అంటుంది. ఏంటి మీ ఆయన పది కోట్లు ఇస్తానని చెప్పి నెల దాటిపోయింది, వీడిచ్చిన చెక్కు కూడా బౌన్స్ అయిపోయింది, కాబట్టి వీడు పది కోట్లు ఇప్పుడు ఇస్తేనే నేను బయటికి కదులుతాను, లేకుంటే వెళ్ళను అని ప్రతాప్ అంటాడు. బిజినెస్లో లాస్ వచ్చింది, అందుకే ఇవ్వలేకపోయాను, నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నా కదా అని వంశీ చెప్తుంటే అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. లేదు, నాకు ఈ క్షణమే ఆ పది కోట్లు కావాలి, లేకుంటే నీ భార్యని నేను తీసుకువెళ్ళనా చెప్పు అని ప్రతాప్ అనడంతో సుధాకర్కి చాలా కోపం వస్తుంది. చూడు, మా అల్లుడు గారు నీ దగ్గర పది కోట్లు తీసుకున్నాడన్న విషయం మాకు ఇప్పుడే తెలిసింది, నీకు రావాల్సిన డబ్బు నేను ఇస్తాను, గొడవ చేయకు అని సుధాకర్ అంటాడు. సరే, మీకు ఎంత సమయం కావాలో అంత సమయం తీసుకోండి, కానీ అప్పటి వరకు మాధురి నా దగ్గరే ఉంటుంది అని ప్రతాప్ అంటే, ఏంది ఒళ్ళంతా తిక్క తిక్కగా ఉందా, పది కోట్లు ఇస్తామని చెప్పాం కదా, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని వైజయంతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మా ఎమ్మిని తీసుకువెళ్తావా? ఎలా తీసుకువెళ్తావో నేను చూస్తానని వైజయంతి అంటే, భర్తలో సగం భార్య అంటారు కదా, మరి భర్త చేసిన అప్పులో భార్య కూడా పాలు పంచుకోవాలి, అందుకే నేను మాధుర్ని తీసుకువెళ్తానని ప్రతాప్ అంటే, ఇప్పటికిప్పుడు పది కోట్లంటే మేము ఎక్కడి నుంచి తీసుకువచ్చేది? అంత క్యాష్ ఇంట్లో ఉండాలి కదా, అందుకే కాస్త సమయం ఇవ్వమని అడుగుతున్నామని కౌశికి అంటుంది. అదెంతా నాకు తెలీదు, నాకు ఇప్పుడే కావాలి అని ప్రతాప్ అనడంతో, ఏంటి మరి మూర్ఖంగా మాట్లాడుతున్నావు, మేమేం చేస్తామో తెలుసా అని సుధాకర్ అంటే, ఏం చేస్తావు ఏం చేస్తావు నీ కళ్ళ ముందరే తీసుకువెళ్తాను అని సుధాకర్ని కుర్చీలో తోసేసి మాధురి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అయితే దాత్రి అడ్డుగా వస్తుంది. వద్దు, అభం శుభం తెలియని ఆడపిల్ల మీద చెయ్యి వేసి తీసుకువెళ్ళాలని ప్రయత్నించకు, నీకు కావాల్సింది డబ్బే కదా, డబ్బులు రెడీ అయిన తర్వాత చెప్తాము, వచ్చి తీసుకువెళ్ళు, అంతేకాని నువ్వు తీసుకువెళ్తానంటే ఇక్కడ చూస్తూ కూర్చోటానికి చేతులు కట్టుకొని ఎవరూ కూడా కూర్చోలేదు అని దాత్రి వార్నింగ్ ఇస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఆడదానివి నువ్వే నాకు అడ్డు వచ్చి వార్నింగ్ ఇస్తావే, అడ్డు తప్పుకో అంటూ ప్రతాప్ దాత్రిని తోసి పడేస్తాడు. దాంతో దాత్రి కాచిపై పడిపోతుంది. ఇక దాత్రికి చాలా కోపం వచ్చి ఉగ్రరూపంతో చూస్తూ ఉంటే ఏయ్ అంటూ అందరూ ప్రతాప్ దగ్గరికి వస్తూ ఉంటే అంతకు మించి రెట్టింపు సౌండ్తో ఏయ్ అని అందరినీ బెదిరించేస్తాడు. నా సిస్టర్నే తోసేస్తావురా నువ్వు అని బూచి ముందుకు రావటంతో ప్రతాప్ బూచి గుండెలపై ఒక్క తన్ను తన్నటంతో బూచి కుప్పకూలిపోతాడు. వెంటనే సుధాకర్ పీకపై కత్తి పెట్టేస్తారు. ఎవరైనా అడుగు ముందుకు వేశారో వాడి పీక తెగిపోతుంది జాగ్రత్త అని ప్రతాప్ వార్నింగ్ ఇవ్వటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా ప్రతాప్ మళ్ళీ మాధురి దగ్గరికి వస్తూ ఉంటే ఈసారి శ్రీవల్లి అడ్డుపడుతుంది. ప్రతాప్ శ్రీవల్లిని ఒక్క తోపు తోయటంతో శ్రీవల్లి అక్కడ ఉన్న కుర్చీకి తల తగిలి రక్తం కారుతూ ఉంటుంది. శ్రీవల్లి అని కౌశికి టెన్షన్ పడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక ప్రతాప్ అక్కడ ఉన్న పువ్వుల ప్లేట్లని అన్నింటినీ కూడా విసిరి పడేస్తూ మాధురి దగ్గరికి రావటంతో అన్నయ్య అని మాధురి కేకలు పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కేదార్ యువరాజు వాడి చేతిని గట్టిగా పట్టుకొని ఉంటారు. ఎవర్రా మీరు, నా సంగతి మీకు తెలీదు, వదలండి అని ప్రతాప్ అరుస్తూ ఉంటే మా జోలికి వచ్చిన వారి సంగతి కూడా అంతేనని కేదార్ వార్నింగ్ ఇస్తాడు. తీసుకెళ్లరా నా చెల్లెల్ని, తీసుకెళ్ళు చూద్దాం అని యువరాజ్ అంటే, ఈ అన్నయ్యలను దాటుకొని వెళ్ళగలిగే ధైర్యం ఉందా నీకు అని తీసుకెళ్లరా చూద్దామని కేదార్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూపించరా నీ దమ్మేంటో అని కేదార్ యువరాజు ఇద్దరు ఒకేసారి ఒకే మాట మీద ఉండి మాట్లాడుతూ ఉంటారు. దాంతో యువరాజ్ కేదార్ ఒకరిని ఒకరు సైగ చేసుకుని ఇద్దరు ఒక్కసారిగా ప్రతాప్ గుండెలపై తన్నడంతో వాడు కాస్త కుప్పకూలిపోతాడు. వాళ్ళిద్దరూ ఒక్కటయ్యి అలా చితక్ కొడుతూ ఉండటంతో సుధాకర్ కౌశికి చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు.
రే ఏంట్రా చూస్తున్నారు, వచ్చి కొట్టండి అని ప్రతాప్ రౌడీలకు చెప్పడంతో రౌడీలు విరుచుకుపడిపోతారు. యువరాజ్, కేదార్ అందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటారు. కొట్టండి కొట్టండి బాగా కొట్టండి అని బూచి చాలా సంతోషంగా చూస్తూ ఉంటే శ్రీవల్లి ఇలా రా అని కిచెన్లోకి తీసుకువెళ్ళి దాత్రి శ్రీవల్లి తలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. అలా యువరాజ్, కేదార్ ఇంకా ప్రతాప్ని కొడుతూ ఉంటే ఆగండంటూ ఇక సుధాకర్ అడ్డుపడతారు. ఏంటి ఇప్పుడు మీరు నా డబ్బులు ఇవ్వరు అంతే కదా అని ప్రతాప్ అంటే, చూడు ఈ తొందరపాటే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి తన్నులు తినేలా చేసింది, మేము డబ్బులు ఇవ్వమని చెప్పామా అని కేదార్ అంటాడు. ఇంత జరిగిన తర్వాత మీరెందుకు డబ్బులు ఇస్తారు, మీరు ఇవ్వరు కాబట్టి నేను చెక్ బౌన్స్ కేసు పెట్టి అరెస్ట్ చేయిస్తాను, జైలుకు పంపిస్తాను ఈ వంశీని అని ప్రతాప్ అంటాడు. చూడు డబ్బులు మేము ఇవ్వమని చెప్పలేదు, మేము ఇస్తాము అని కేదార్ అంటాడు. లేదు నాకైతే నమ్మకం లేదు అని ప్రతాప్ అంటాడు. నువ్వు మూర్ఖంగా ప్రవర్తించే ఇక్కడి వరకు తెచ్చుకున్నావు అని సుధాకర్ అంటాడు. ఇప్పుడు నీకు నమ్మకం రావాలి అంతే కదా దాత్రి అని కేదార్ అంటాడు. దాంతో దాత్రి పైకి వెళ్తూ ఉంటే ఈ అమ్మి ఎందుకు పైకి వెళ్తోంది, ఈ కేదారు ఎందుకు సైగ చేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు వీడు, కానీ జైలుకు వెళ్తాడా ఏంటి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి వెళ్ళి ఒక నగల బాక్సును తీసుకొచ్చి ఇవి మా ఆయన నాకు చాలా ప్రేమగా తయారు చేయించిన నగలు, వీటిని తీసుకోండి అని ఇస్తుంటే జగదాత్రి అవి నీ జ్ఞాపకాలు ఇస్తే ఎలా అని కౌశికి అంటుంది. నాకు మాధురి కంటే ఏవి ఎక్కువ కాదు వదిన, పర్వాలేదని ఆ నగల బాక్సుని ఇవ్వటంతో వాటిని చూసుకొని ప్రతాప్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ మేము పది కోట్లు డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు ఈ నగల్ని తిరిగి ఇచ్చేయాలి అని కౌశికి చెప్తుంది. అలాగేనని ప్రతాప్ అంటూ, కానీ ఇవి సరిపోవు కదా అని ప్రతాప్ అంటాడు. సరే అంటూ కేదార్ చెక్ రాస్తూ ఉంటాడు. కేదార్ ఆగు, నీ డబ్బు కదా అది అని సుధాకర్ అంటే, పర్వాలేదు నేను కుటుంబం కోసం అవసరం వస్తాయని డబ్బులు దాచిపెట్టి ఉన్నాను, మాధురి కంటే నాకేది ఎక్కువ కాదు అని చెక్ని ఇస్తాడు. సరే మిగతాది మీరు త్వరలోనే ఇవ్వండి, ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఇది అన్నయ్య వదిన అంటే మీరిద్దరూ చాలా సూపర్, మీ చెల్లి కోసం మీరు చాలా బాగా చేశారు అని ప్రతాప్ కేదార్ని పొగుడుతూ ఉంటాడు. ఏంటి యువరాజ్ గారు మీ సంగతి ఏంటి, ఇందాక నా చెల్లి అది ఇది అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టారు కదా, చూడండి ఈ అన్నయ్య వదిన ఏం రాసి ఇచ్చారో, మరి మీరేం చేస్తారు అని అడుగుతూ ఉంటే యువరాజ్ తలదించుకొని బాధపడుతూ ఉంటాడు.